Fact number 1. Mundeshwari ఆలయం బీహార్లో ఉంది. 108 ఆడ్ నాటికి అస్తిత్వంలో ఉన్న ఈ ఆలయం భారతదేశంలో పురాతనంగా పనిచేస్తున్న దేవాలయాలలో ఒకటిగా భావించబడుతుంది. ఫాక్ట్ నంబర్ 2. 2 ప్రపంచంలోనే అతి పెద్ద ఆలయ సముదాయం. తమిళనాడులోని శ్రీరంగం ఆలయ సముదాయం 156 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయ సముదాయం. ఫాక్ట్ నంబర్ 3. 3 అతి ఎత్తైన ఆలయ గోపురం. కర్ణాటకలోని మురుదేశ్వర గోపురం 249 అడుగుల ఎత్తుతో భారతదేశంలోనే అతి ఎత్తైన గోపురంగా నిలుస్తుంది. ఫాక్ట్ నంబర్ 4. 4 ఒకే రాతి నుండి చెక్కబడిన ఆలయం. మహారాష్ట్రలోని ఎల్లోర కైలాస ఆలయం 8వ శతాబ్దంలో ఒకే రాతి నుండి చెక్కబడింది. ఇది శివుడికి అంకితం చేయబడింది. ఫాక్ట్ నంబర్ 5. 5 తేలియాడే స్తంభం. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయం హ్యాంగింగ్ పిల్లర్ అని పిలవబడే ఒక స్తంభాన్ని కలిగి ఉంది. ఇది నేలకు స్పర్శ లేకుండా తేలియాడుతూ ఉంటుంది. ఫాక్ట్ నంబర్ 6 అత్యధిక భక్తుల సందర్శన. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం రోజుకు లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తూ విస్తారంగా విరాళాలను పొందుతున్న సమృద్ధమైన ఆలయాలలో ఒకటి. ఫాక్ట్ నంబర్ 7. 7 సూర్యునికి అంకితమైన ఆలయాలు. ఒడిశాలోని కొనార్క సూర్య దేవాలయం విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన ఆలయం. ఇది సూర్యుని దేవుడికి అంకితం చేయబడింది. ఫాక్ట్ నంబర్ 8. 8 సంగీత స్తంభాలు. కర్ణాటకలోని హంపి విఠల దేవాలయంలో సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటిని తాకితే వివిధ రాగాలు ఉత్పత్తి అవుతాయి. ఫాక్ట్ నంబర్ 9. బంగారు ఆలయాలు. స్వర్ణాలయముగా ప్రసిద్ధి చెందిన గోల్డెన్ టెంపుల్ అమృత్సర్ భక్తులకు మాత్రమే కాకుండా భారతీయ శిల్పకళకి కూడా ప్రతీక. ఈ ఆలయం సంపూర్ణంగా బంగారంతో కళకళలాడుతున్న శిల్పంతో అలంకరించబడి ఉంటుంది. ఫాక్ట్ నంబర్ 10. భారతదేశంలో వివిధ అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. వాటిలో కారణిమాత ఆలయం రాజస్థాన్ అనేది అతి ప్రత్యేకమైనది. దీనిలో వేల సంఖ్యలో పట్టీలు నివసిస్తాయి.